నమస్తే, అస్సలాము అలైకుం, welcome to my channel. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి గోరుచిక్కుడు తాళింపు చేస్తున్నా. దీన్ని గోరుచిక్కుడు అంటారు, మొటిక్కాయ అంటారు, చాలా రకాలుగా అంటారు. చూద్దాం రండి ఎలా చేద్దాం. ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టుకోవాలి. దీనికి తగ్గ కొద్దిగా పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, ఉప్పు, కొత్తిమీర. కొత్తిమీర ఎక్కువైంది. ఇప్పుడు గోరుచిక్కుడు కచ్చాపచ్చాగా నూరుకుందాము. దీన్ని చాలామంది పల్లెల్లో మిరపతొక్కుగానే అంటారు. అంటే మిరపతొక్కుకైతే వంకాయ అవన్నీ వేయాలా, మసాలా అంతా పెట్టాలా. ఇది మసాలా లేకుండా ఓన్లీ తాళింపు మాదిరిగా చేస్తున్నా చపాతీలోకి. కొత్తిమీర ఒకరు వేసుకుందాం. దీనికి వాటరే తగలకూడదు, వాటర్ వేయకూడదు, ఇట్లనే తాళింపు పెట్టాలి. కారం ఎక్కువ అవుతుంది, చూద్దాం, కొంచెం తీసి పక్కన పెట్టుకో.
గోరుచిక్కుడు అంతా మనం రుబ్బేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ వేసి నేను ఫ్రీడమ్ ఆయిలే వాడతానండి, అదే మనకు హెల్త్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో పోపు దినుసులు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేద్దాము. అంత ఇది వేసేసుకో. ఇది నూనెలోనే మగ్గాల, దీనికి వాటర్ ఏమో వేసే అవసరం లేదు. ఇది మగ్గుతూ ఉంటుంది. మనం చపాతీ పిండి కలుపుదాం. ఇప్పుడు మనం గోధుమ పిండి తడుపుదాం. కొద్దిగా సాల్ట్ అయింది, కొద్దిగా ఆయిల్. మన పిండి అయిపోయిందండి, తడిపేసుకున్నాము. ఈ పిండిని కొంచెంసేపు నాననిద్దాము. ఇది నానేలోప ఇది చూద్దాం, అయిపోయింది. ఆల్మోస్ట్ అయిపోయింది. దీంట్లోకి సగం నిమ్మ చెక్క పిండుదాం, అంటే కారం ఉన్న బ్యాలెన్స్ ఉంటుంది. స్టవ్ కట్టేద్దాం, అయిపోయింది. ఇది నూనెలోనే మగ్గాల, బాగా మగ్గేసింది. అన్నంలో కూడా బాగుంటుంది, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మన పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీ తిక్కుతున్నాను.
ఇలా ఉన్నప్పుడు వేస్తేనే చపాతీ బాగా పొంగుతుంది. కొద్దిగా కాలినాక ఫుల్గా పొంగుతుంది. చూసారా ఎలా పొంగుతుందో. చపాతీ తిక్కడంలో కూడా ఒక ట్రిక్ ఉంటుంది. ఓకే అండి, చపాతీ రెడీ. గోరుచిక్కుడు చపాతీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మా బాబుకు తినిపిస్తాను, టేస్ట్ చూసి చెప్తాడు. ఎలా ఉంది? మీరు కూడా ఇలా గోరుచిక్కుడు తాలింపు చపాతీ చేసుకొని తిని చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.